విశ్రాంత ఉద్యోగులకు సింగరేణి యాజమాన్యము ప్రతి సంవత్సరము లాభాల వాట కానీ దీపావళి బోనస్ తదితరుల యొక్క ఆర్థిక ప్రయోజనాలు చెల్లించడంలో విచక్షణ చూపిస్తుంది. గత నెల ఇరవై తొమ్మిదో తారీఖు సింగరేణిలో పనిచేస్తున్న ఉద్యోగులకందరికీ ముప్పై నాలుగు శాతం లాభాల వాటా ప్రకటించారు. అదేవిధంగా రేపు పదిహేడో తారీఖు పిఎల్ఆర్ బోనస్ దీపావళి బోనస్ లక్ష మూడు వేలు చెల్లిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు రిటైర్ అయిన ఉద్యోగులకు ఇంతవరకు చెల్లించలేకపోయారు. గతంలో ఎన్నోసార్లు ఆవేదనలు వెళ్ళగక్కాము, కానీ సింగరేణి యాజమాన్యం మాత్రం పట్టించుకోవడం లేదు. ప్రతిదీ ఎంతో సాంకేతికంగా అభివృద్ధి చెందిన క్షణాల్లో ప్రతి విషయాన్ని వివరాలతో కూడిన వ్యవస్థ కలిగిన సింగరేణి యాజమాన్యము విశ్రాంత ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనం కల్పించడంలో నిర్లక్ష్యం వహించడానికి కారణం ఏంటో అని తెలియటం లేదు. సహజంగా రిటైర్ అయిన తర్వాత ఉద్యోగులకు పిఎఫ్, గ్రాట్యుటీ తదితరులు చెల్లించడం జరిగింది. కానీ చివర్లో సింగరేణి తరఫున వచ్చే ఏకైక ఆర్థిక ప్రయోజనము దీపావళి బోనస్ లాభాల వాటే. వచ్చే సంవత్సరానికి ఇది వీరికి లభించదు. కానీ కనీసం దీపావళి ముందన్నా పక్క ఉన్న కుటుంబాలు, పనిచేసే కుటుంబాలు ఈ యొక్క దీపావళిని ఆర్భాటంగా చేసుకుంటున్నారు. కానీ మాకు మాత్రము ఈ వచ్చిన డబ్బులు కుటుంబాల్లో ఉన్న పిల్లల వివాహాలకు, ఇంటి నిర్మాణాలకు, ఆరోగ్య సమస్యలకే వెచ్చించడం జరిగింది. కనీసం ఈ దీపావళి రోజైనా దీపకాంతులు వెదజల్లేందుకు రేపు పదిహేడో తారీఖు సింగరేణి యాజమాన్యం పనిచేసే ఉద్యోగులకు చెల్లించే దీపావళి బోనస్తో పాటు పెండింగ్లో ఉన్న లాభాల వాటు కూడా చెల్లించాలని ఈ విషయాన్ని యాజమాన్యము గుర్తించి మమ్మల్ని కనికరించి ఈ యొక్క సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాం. నువ్వు మాట్లాడు, చెప్పు, ఏం చెప్పా? అగో నువ్వేమన్నా నాకు అన్ని పైసలు అయిపోయినాయి చెప్పు, ఏమున్నది?
ఆపేనా?
అయిపోయినాయి మొత్తం అయిపోయినాయి ఇప్పుడు ఇవ్వడానికి.